Welcome friends. ఈ వీడియోలో మనము the cycle of creation and destruction గురించి డిస్కస్ చేసుకుందాము. మన సృష్టి అనేది పంచభూతాలతోని 5 ఎలిమెంట్స్తోని నిర్మితమై ఉంటుంది. ప్రతి వస్తువులోనూ ఈ 5 ఎలిమెంట్స్ అనేటివి ఉంటాయి. ఈ 5 ఎలిమెంట్స్ ఏంటి ఏంటి అంటే water, air, fire, earth and space. ఏ వస్తువు అయినా ఈ సృష్టిలో ఏదైనా కూడా ఈ 5 ఎలిమెంట్స్తోని, ఈ పంచభూతాలతోనే నిర్మితమై ఉంటుంది. ఈ పంచభూతాల్లో ఒకదానికొకటి విడదీయరాని సంబంధం కలిగి ఉంటుంది. కొన్ని ఎలిమెంట్స్ కలిస్తే మనకు క్రియేషన్ అవుతుంది, కొన్ని ఎలిమెంట్స్ కలిస్తే డిస్ట్రక్షన్ అవుతుంది. సో ఈ విషయం గురించి ఏమేమి ఎలిమెంట్స్ ఫ్రెండ్లీ ఎలిమెంట్స్ ఉంటాయి, ఏవేవి ఎనిమీ ఎలిమెంట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. Friends, first water element. ఈ వాటర్ ఎలిమెంట్ అనేది మనకి నార్త్ నార్త్ వెస్ట్ అంటే ఉత్తర వాయువ్యంలోను, మరియు నార్త్ అంటే ఉత్తరంలోను, మరియు నార్త్ నార్త్ ఈస్ట్ అంటే ఉత్తర ఈశాన్యంలోను ఉంటుంది. Next air element. Air element అనేది మనకి ఈస్ట్ నార్త్ ఈస్ట్, తూర్పు ఈశాన్యము, తూర్పు మరియు తూర్పు ఆగ్నేయంలో ఈ ఎయిర్ ఎలిమెంట్ అనేది ఉంటుంది. తర్వాత ఫైర్ ఎలిమెంట్. ఫైర్ ఎలిమెంట్ అనేది మనకు సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయంలోను మరియు దక్షిణ ఆగ్నేయంలోను మరియు దక్షిణంలో సౌత్లో ఉంటుంది. Next earth element. Earth element అనేది మనకి సౌత్ వెస్ట్లోను, సౌత్ సౌత్ వెస్ట్లోను మరియు నార్త్ వెస్ట్లో, నైరుతిలోను, దక్షిణ నైరుతిలోను, వాయువ్యంలోను ఈ ఎర్త్ ఎలిమెంట్ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ స్పేస్ ఎలిమెంట్. ఈ స్పేస్ ఎలిమెంట్ ఏంటంటే వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే పశ్చిమ వాయువ్యము మరియు పశ్చిమము మరియు పశ్చిమ నైరుతి, ఈ దిశల్లో ఈ ఎలిమెంట్ ఉంటుంది. ఈ ఒక్కొక్క ఎలిమెంట్ యొక్క యాట్రిబ్యూట్స్ ఏంటి అంటే వాటర్. వాటర్ అంటే ఏంటి మనకి north north west, north, north north east అంటే నార్త్ నార్త్ వెస్ట్ అట్రాక్షన్ సంబంధించింది, నార్త్ అనేది ఆపర్చునిటీకి సంబంధించింది, మరియు నార్త్ నార్త్ ఈస్ట్ అంటే మనకి ఇమ్యూనిటీ అండ్ హెల్త్కి సంబంధించింది. అలాగే ఎయిర్ ఎలిమెంట్ చూసుకుంటే ఫన్ అండ్ రిక్రియేషన్ అంటే ఇది ఈస్ట్ నార్త్ ఈస్ట్ అనమాట. తర్వాత ఈస్ట్లో సోషల్ అసోసియేషన్ ఉంటుంది. అలాగే ఈస్ట్ సౌత్ ఈస్ట్లో మనకి యాంగ్జైటీ అండ్ అనాలిసిస్ ఉంటుంది. నెక్స్ట్ ఫైర్ ఎలిమెంట్ విషయానికి వస్తే ఇది సౌత్ ఈస్ట్లో క్యాష్ అండ్ లిక్విడిటీకి సంబంధించింది. సౌత్ సౌత్ ఈస్ట్ అంటే దక్షిణ ఆగ్నేయంలో మనకు పవర్ అండ్ కాన్ఫిడెన్స్కి సంబంధించింది. దక్షిణంలో ఫేమ్ అండ్ రిలాక్సేషన్కి సంబంధించింది. Next earth element. Earth element ఎక్కడ? South west. South west దేనికి? స్కిల్స్, రిలేషన్షిప్ కోసం. అలాగే south south west wastage and disposal సంబంధించింది. నెక్స్ట్ నార్త్ వెస్ట్లో కూడా ఎర్త్ ఎలిమెంట్ ఉంటుంది. సో ఇది సపోర్ట్ అండ్ బ్యాంకింగ్ సంబంధించింది. ఇవి ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి అట్రిబ్యూట్స్ అన్నమాట. అలాగే స్పేస్ ఎలిమెంటు వెస్ట్ నార్త్ వెస్ట్లో ఉంటుంది. అక్కడ ఏంటంటే లో మూడ్స్, డిప్రెషన్ జోన్. అలాగే ప్రాఫిట్స్ అండ్ గెయిన్స్ అనేది వెస్ట్కు సంబంధించింది. అలాగే ఎడ్యుకేషన్ అండ్ సేవింగ్స్ అంటే వెస్ట్ సౌత్ వెస్ట్కు సంబంధించింది. ఈ ఒక్కొక్క ఎలిమెంట్కు ఒక్కొక్క తత్వానికి ఈ గుణాలు ఉంటాయన్నమాట. ఈ డైరెక్షన్లో ఉంటాయి కాబట్టి ఈ గుణాలు ఉంటాయి. సో ఇప్పుడు మనము ఈ క్రియేషన్ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ ఉందనుకోండి. వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి? స్పేస్ నుంచి వస్తుంది. అంటే స్పేస్ అనేది వాటర్ను క్రియేట్ చేస్తుంది. అలాగే వాటర్ ఏం చేస్తుంది? ఎయిర్ను క్రియేట్ చేస్తుంది. వాటర్ నుంచి ఎయిర్ను క్రియేట్ చేస్తుంది. ఈ వాటర్ అనేది చెట్లకు వెళ్ళడం ద్వారా అక్కడ ఎయిర్ ఎలిమెంట్ అనేది ఏర్పడుతుంది. దీన్నే వుడ్ ఎలిమెంట్ కూడా అంటారు. నెక్స్ట్ ఎయిర్ ఎలిమెంట్ ద్వారా ఏం ఏర్పడుతుంది? ఫైర్ ఏర్పడుతుంది. ఫైర్ ఎలిమెంట్ ద్వారా ఏం ఏర్పడుతుంది? ఎర్త్ ఎలిమెంట్ ఏర్పడుతుంది. ఎర్త్ ఎలిమెంట్ ద్వారా ఏం ఏర్పడుతుంది? స్పేస్ ఎలిమెంట్ ఏర్పడుతుంది. సో ఇవి ఒకదానికొకటి సపోర్టింగ్గా ఉంటాయి. వాటర్ విషయానికి వస్తే వీటికి రెండు ఫ్రెండ్స్ ఏంటి? ఒకటి స్పేస్, ఒకటి ఎయిర్. ఎయిర్ విషయానికి వస్తే వాటర్ అనేది ఫ్రెండ్లీ అండ్ ఫైర్ అనేది కూడా ఫ్రెండ్. అంటే ఒకదానికొకటి సపోర్ట్ చేస్తాయి, సపోర్టింగ్ ఎలిమెంట్స్ అన్నమాట. వాటర్కి స్పేస్ అండ్ ఎయిర్, ఎయిర్కి వాటర్ అండ్ ఫైర్, ఫైర్కి ఎయిర్ అండ్ ఎర్త్, ఎర్త్కి ఫైర్ అండ్ స్పేస్, స్పేస్కి ఎర్త్ అండ్ వాటర్. ఇవి సపోర్టింగ్ ఎలిమెంట్స్. సపోర్టింగ్ ఎలిమెంట్స్ అంటే ఏం చేస్తాయి? ఒకదాన్ని ఒకటి క్రియేట్ చేస్తాయి. ఇవన్నీ ఫ్రెండ్లీ ఎలిమెంట్స్ అన్నమాట. ఒక్కొక్క దానికి టూ ఎలిమెంట్స్ ఫ్రెండ్లీ ఎలిమెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటి? డిస్ట్రక్షన్. డిస్ట్రక్షన్ సంబంధించినంత వరకు మనకు వాటర్ అనేది ఏం చేస్తుంది అంటే ఫైర్ను డిస్టర్బ్ చేస్తుంది లేదా డిస్ట్రాయ్ చేస్తుంది, లేదా ఫైర్ వాటర్ని డిస్ట్రాయ్ చేస్తుంది. అలాగే ఎయిర్ విషయానికి వస్తే ఎయిర్ అనేది ఎర్త్ను డిస్టర్బ్ చేస్తుంది.
అలాగే ఎర్త్ అనేది వాటర్ని డిస్టర్బ్ చేస్తుంది. ఎయిర్ ద్వారా ఎర్త్ డిస్టర్బ్ అవుతుంది, ఎర్త్ ద్వారా వాటర్ డిస్టర్బ్ అవుతుంది. అలాగే వాటర్ ద్వారా ఫైర్ డిస్టర్బ్ అవుతుంది, ఫైర్ ద్వారా స్పేస్ డిస్టర్బ్ అవుతుంది, స్పేస్ ద్వారా ఎయిర్ డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే ఇవి డిస్ట్రక్టివ్, ఒకదానికొకటి పడవన్నమాట. సో ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే మనకు వాటర్ అనేది ఎక్కడ వస్తుంది? North north west, north and north north ఈస్ట్లో వస్తుంది కదా. ఇది వాటర్ సంబంధించినటువంటి ఎలిమెంట్. ఈ డైరెక్షన్స్లో మనకు ఏం రాకూడదు? వాటర్కు ఫైర్ రాకూడదు. ఈ రెండింటికి పడదు కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది వాటర్ అంటే నార్త్లో మనము రెడ్ కలర్స్ యూజ్ చేయకూడదు, ఫైర్ యూజ్ చేయకూడదు. ఫైర్కి సంబంధించిన ఎటువంటి కూడా రెడ్ కలర్ కానివ్వండి, స్టవ్ కానివ్వండి, ఇటువంటి ఏవి కూడా మనము నార్త్లో యూజ్ చేయకూడదు. అలాగే ఎయిర్ విషయానికి వస్తే స్పేస్ ఎలిమెంట్ అనేది రాకూడదు. సో దానివల్ల ఏమవుతుందంటే ఫన్ అండ్ రిక్రియేషన్ దెబ్బతింటుంది, సోషల్ అసోసియేషన్ దెబ్బతింటుంది, యాంగ్జైటీ అండ్ అనాలిసిస్ దెబ్బతింటుంది. ఇట్లా ఒక్కొక్కటి డిస్ట్రాయ్ చేస్తాయి. వాటరు ఫైర్ను డిస్టర్బ్ చేస్తుంది, ఫైర్ స్పేస్ను డిస్టర్బ్ చేస్తుంది, స్పేస్ ఎయిర్ను డిస్టర్బ్ చేస్తుంది, ఎయిర్ ఎర్త్ను డిస్టర్బ్ చేస్తుంది, ఎర్త్ వాటర్ను డిస్టర్బ్ చేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే వాటర్ను ఎర్త్ ఎలా డిస్టర్బ్ చేస్తుంది అంటే అడ్డుకట్టలాగా అవుతుందన్నమాట. సో ఏ డైరెక్షన్లో రావాల్సినవి ఆ డైరెక్షన్లోనే ఉండాలి. అంటే మనకు వాటర్ డైరెక్షన్లో ఎయిర్కి సంబంధించిన కలర్ రావచ్చు, స్పేస్కి సంబంధించిన కలర్ రావచ్చు, కానీ ఫైర్కు సంబంధించింది కలర్ రాకూడదు. అలాగే దానికి సంబంధించిన ఇతర ఎలిమెంట్స్ ఏవైనా కానీ రాకూడదు. ఈ వాటర్ ఎలిమెంట్ ఏంటంటే blue colour, air element green, fire element red, earth element yellow, space element white. అంటే ఈ ఎలిమెంట్స్ అపోజిట్ కలర్స్ రాకూడదు. ఫైర్ జోన్లో వైట్ కలర్ రాకూడదు, స్పేస్ ఎలిమెంట్లో రెడ్ కలర్ రాకూడదు. ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది cycle of creation and cycle of destruction. వీటి వలన మనకు ఇవి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటర్లో కనుక ఫైర్ వచ్చిందనుకోండి, అట్రాక్షను దెబ్బతింటుంది, అలాగే ఆపర్చునిటీస్ దెబ్బతింటాయి, హెల్త్ అండ్ ఇమ్యూనిటీ దెబ్బతింటుంది. అదేవిధంగా ఎయిర్లో మనకి ఎర్త్ ఎలిమెంట్ వచ్చినా కూడా మనకు ప్రాబ్లం అవుతుంది. ఫన్ అండ్ రిక్రియేషన్ దెబ్బతింటుంది, సోషల్ అసోసియేషన్ దెబ్బతింటుంది, యాంగ్జైటీ అండ్ అనాలిసిస్ దెబ్బతింటుంది. ఫైర్లో వాటర్ వచ్చినా కూడా మనకు క్యాష్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయి, పవర్ అండ్ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది, ఫేమ్ అండ్ రిలాక్సేషన్ కూడా దెబ్బతింటుంది, పేరు ప్రఖ్యాతులు మరియు మన యొక్క రిలాక్సేషన్ అనేది దెబ్బతింటుంది. అలాగే ఎర్త్ ఎలిమెంట్లో మనకి ఎర్త్ విషయంలో ఎయిర్ ఎలిమెంట్ రాకూడదు, అంటే గ్రీన్ కలర్ రాకూడదు. సో దానివల్ల ఏమవుతుంది అంటే స్కిల్స్ అండ్ రిలేషన్స్ దెబ్బతింటాయి, వేస్టేజ్ అండ్ డిస్పోజల్ యాక్టివిటీ దెబ్బతింటుంది, అండ్ సపోర్ట్ అండ్ బ్యాంకింగ్ కూడా దెబ్బతింటుంది. సో ఇవి మనకి ఈ ఎలిమెంట్కి సంబంధించినటువంటి జోన్స్, ఈ జోన్స్కి సంబంధించినటువంటి అట్రిబ్యూట్స్ ఇక్కడ రాయడం జరిగింది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. దీని మీద ఆధారపడే మిగతా వాస్తుశాస్త్రం మొత్తము మనకు ఆధారపడి ఉంటుందన్నమాట. దీని మీద డిపెండ్ అయ్యే మనము ఏది ఎక్కడ వాడాలి, ఏది ఎక్కడ వాడకూడదు అనేది మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. 100 మెంబర్స్ నా వీడియోస్ చూస్తే అందులో ఓన్లీ 30 మెంబర్సే సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు, 70 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను. Thank you.